ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన నెక్స్ట్ ఇయరే మన పక్కనున్న నేపాల్ కూడా స్వతంత్రాన్ని తీసుకుంది, సొంతంగా రాజ్యాంగాన్ని కూడా రాసుకుంది. బట్ 1990స్లో 10 ఇయర్స్ పాటు జరిగిన సివిల్ వార్లో దాదాపు 16,000 మంది చనిపోయారు. గత 16 సంవత్సరాల్లో మొత్తం 13 సార్లు ప్రైమ్ మినిస్టర్ చేంజ్ అయ్యాడంటేనే అర్థం చేసుకోండి నేపాల్లో ప్రజెంట్ DEMOCRACY పొజిషన్ ఎలా ఉందో. సెక్యులరిజం మాకొద్దు, హిందూయిజమే ముద్దు అని నేపాలీస్ ఎందుకు అనుకుంటున్నారు? 2006లో ఇండియా ఇంటర్ఫియర్ అయ్యి నేపాల్లో 240 సంవత్సరాల రాచరిక పరిపాలనని రద్దు చేసింది. కానీ నేపాల్ కథకి అక్కడితో హ్యాపీ ఎండింగ్ దొరకలేదు. Hi friends, welcome to Info Geeks. ఒకసారి చరిత్ర మొత్తం చూసుకుంటే ప్రపంచంలో ఎన్నో దేశాలు స్వాతంత్రం కోసం పోరాటం చేసినాయి. అలా పోరాటం చేసిన ప్రతిసారి మ్యాక్సిమం ప్రజలందరూ కోరుకునేది మోనార్కీ, అంటే రాజు పరిపాలన మాకొద్దు, DEMOCRACY ప్రజాస్వామ్యమే మాకు కావాలి అని డిమాండ్ ఉంటుంది. నిజానికి ప్రజలందరికీ కూడా DEMOCRACY అంటే ఎందుకు ఇష్టం అంటే, రాచరికంలో ఒకే వ్యక్తి చేతిలో పవర్ ఉంటుంది. కానీ DEMOCRACY అంటే రూల్స్ ఉంటాయి, రాజ్యాంగం ఉంటుంది, ప్రజలకు కూడా ఫ్రీడంతో పాటు సమానమైన అవకాశాలు కూడా దొరుకుతాయి. కానీ first time in the history మాకు అసలు DEMOCRACY అనేదే వద్దు, మోనార్కీనే కావాలి అని చెప్పి నేపాల్లో ప్రజెంట్ ఎన్నో ప్రొటెస్టులు జరుగుతున్నాయి. రీసెంట్గా మార్చ్ 28న క్యాపిటల్ సిటీ కాఠ్మండ్లో జరిగినటువంటి ప్రొటెస్టులు వైలెంట్గా మారడం వల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం రెండు జరిగినాయి. అలాగే లా అండ్ ఆర్డర్ కూడా కంప్లీట్గా డిస్టర్బ్ అయింది. సో అసలు నేపాల్లో ఏం జరుగుతోంది? మాకు రాజు కావాలి, ప్రజాస్వామ్యం వద్దు అని ప్రజలు ఎందుకు కోరుకుంటున్నారు? Nepal Crisis కథ ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ ఇష్యూ పూర్తిగా అర్థం కావాలంటే ప్రజెంట్ జరుగుతున్న కేయాస్, అలాగే పాస్ట్ నుండి పెరుగుతున్నటువంటి రూట్ కాజ్, ఈ రెండింటిని మనం అర్థం చేసుకోవాలి. సరే, ముందు ప్రజెంట్ జరుగుతున్న కేయాస్ గురించి మాట్లాడుకుందాం. అది March 28 Friday, capital city Kathmandu. రాచరిక పరిపాలనని సపోర్ట్ చేసే వాళ్ళకి అలాగే నేపాల్ పోలీస్ ఫోర్సులకి మధ్య కొట్లాట జరిగింది. జాతీయ జెండాలు పట్టుకుని మాకు మోనార్కీ కావాలి, హిందూయిజమే కావాలి అని చెప్పి చాలామంది ప్రొటెస్ట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళ వర్షన్ ఏంటంటే, మేము చాలా పీస్ఫుల్గా ర్యాలీ చేసాం, కానీ పోలీసులు మాత్రం టియర్ గ్యాస్ని, వాటర్ క్యానన్స్ని వాడి వైలెంట్గా రియాక్ట్ అయ్యారు అని. అయితే గవర్నమెంట్ వర్షన్ ఏంటంటే, ప్రొటెస్టులు చేసిన వాళ్ళంతా కూడా బ్యారికేడ్స్ తోసుకుని వచ్చేయడం వల్ల సిచ్యువేషన్ని కంట్రోల్ చేయడానికి ఫోర్స్ని యూజ్ చేయాల్సి వచ్చింది అని. సో జరిగిన వైలెన్స్కి ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ ఇష్యూ కంప్లీట్ వ్యూ అనేది ఏదో ఒకే పర్స్పెక్టివ్ నుండి చూస్తే అర్థం కాదు, అన్నీ కవర్ చేయాలి. సో ఫస్ట్ ప్రొటెస్ట్ చేసిన వాళ్ళ పర్స్పెక్టివ్ చూసుకుంటే, నేపాల్లో DEMOCRACY అనే పేరుతో ఎప్పటి నుండో జరుగుతున్నటువంటి దోపిడీ, కరప్షన్, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఇవన్నీ చూసి ప్రజలంతా విసిగిపోయారు. అంతేకాకుండా కేవలం పవర్లోకి రావడం కోసం ఒక పార్టీ వేరే ఏ పార్టీతో అయినా సరే పొత్తు పెట్టుకోవడానికి ఎప్పుడూ రెడీగా ఉంటుంది. అలా పవర్ కోసం పొలిటికల్ పార్టీస్ అన్నీ కలిపి గేమ్స్ ఆడుతూ ఉంటాయి. గడిచిన 16 సంవత్సరాల్లో ఆల్మోస్ట్ 13 సార్లు నేపాల్ ప్రైమ్ మినిస్టర్ మారాల్సి వచ్చిందంటేనే మీరు అర్థం చేసుకోండి పాలిటిక్స్ అనేవి నేపాల్లో ఎలా పనిచేస్తాయో. ఇది సరిపోదు అన్నట్టు ఒకవైపు కరప్షన్ పెరిగిపోతుంది. పవర్లోకి వచ్చినటువంటి లీడర్స్ అందరూ కరప్షన్ చేశారని ఆధారాలతో సహా దొరికినా కూడా ఒక్కరికి కూడా శిక్ష అనేది పడలేదు. మాకు మంచి చేస్తారు అని ఇచ్చినటువంటి పవర్ని లీడర్స్ దుర్వినియోగం చేస్తున్నారు కాబట్టి నేపాల్ ప్రజలు పిచ్చ ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారు. ఎంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి DEMOCRACY వాళ్ళని డిసప్పాయింట్ చేసింది. సో మోనార్కీ అంటే రాజు వస్తేనే వాళ్ళు కోరుకున్నటువంటి స్టెబిలిటీని, నేషనల్ ఐడెంటిటీని తీసుకొస్తాడు అని చెప్పి వీళ్ళు బలంగా నమ్ముతున్నారు. సెక్యులరిజం అంటే ఏ మతాన్నైనా ఫాలో అవ్వచ్చు అనేటువంటి సిద్ధాంతం నేపాల్ని కంప్లీట్గా డివైడ్ చేసింది అని చెప్పి కొంతమంది క్రిటిసైజ్ చేస్తున్నారు. అలాగే పోలీస్ తమ ఫోర్స్ని అవసరానికి మించి యూజ్ చేస్తున్నారు అని, అండ్ అలాగే మీడియా కూడా కంప్లీట్గా వాళ్ళ ఫైట్ని రాంగ్ వేలో ప్రొజెక్ట్ చేస్తున్నారు అని ఆరోపించారు. ఇకపోతే ఇక్కడ గవర్నమెంట్ పర్స్పెక్టివ్ వేరేలా ఉంది. పోలీస్ ఫోర్సెస్ యూజ్ చేస్తుంది కేవలం సిచ్యువేషన్ని కంట్రోల్లో ఉంచడానికి మాత్రమే అని చెప్తున్నారు. పబ్లిక్ ఆర్డర్ని మెయింటైన్ చేయడానికి, అలాగే ఫర్దర్గా డ్యామేజ్ ఏం జరగకుండా ఉండడానికి కర్ఫ్యూ పెట్టాల్సి వచ్చిందని వీళ్ళు అంటున్నారు. ఇక్కడ గవర్నమెంట్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఒక రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ సెక్యులర్ ఫెడరల్ రిపబ్లిక్ దేశంగా ఎదుగుతున్నటువంటి నేపాల్ ఇప్పుడు సడన్గా యూటర్న్ తీసుకుని మళ్ళీ రాచరికానికి వెళ్ళాలి అంటే అంత ఈజీ కాదు అని. ఇంకోవైపు ఏమో కొంతమంది కరప్షన్ పెరిగిపోయిందని చెప్పి DEMOCRACY కంటే కూడా రాచరిక పాలనే బెటర్ అని ఫీల్ అవుతున్నారు. సరే, ఇప్పుడు మనం నేపాల్లో ఈ కేయోస్కి రూట్ కాజ్ ఏంటో తెలుసుకుందాం. అది తెలియాలంటే ముందు మీకు నేపాల్ ఫ్లాష్ బ్యాక్ చెప్పాలి. నేపాల్ చరిత్ర గురించి మాట్లాడుకోవాలంటే కొన్ని సెంచరీస్ వెనక్కి వెళ్ళాలి. మన కన్వీనియన్స్ కోసం 1769 నుండి స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఆ సంవత్సరంలో ఒక ల్యాండ్ మార్క్ ఈవెంట్ జరిగింది. అదే యూనిఫికేషన్ ఆఫ్ నేపాల్. అప్పటి వరకు వేరువేరు రాజ్యాలుగా సపరేట్గా ఉన్నటువంటి నేపాల్ని అనేక దండయాత్రలు చేసి ఒకే కంట్రీగా చేశాడు పృథ్వీనారాయణ్ షా. ఈయన నేపాల్లోని గోర్ఖా రాజ్యానికి రాజు. కాఠ్మండు వ్యాలీని క్యాపిటల్గా చేసుకుని నేపాల్ని ఒక యూనిఫైడ్ రాజ్యంగా ప్రకటించడంతో షా డైనెస్టీ రూల్ స్టార్ట్ అయింది. నేపాల్ దేశాన్ని ల్యాండ్ ఆఫ్ హిందూస్గా చెయ్యాలి అన్నది ఈయన అంబిషన్. దానికోసం షా నేపాల్ని ఎక్స్పాండ్ చేయాలి అనుకున్నాడు. ఈ అంబిషన్ నేపాల్కి బ్రిటిష్కి మధ్య ఒక యుద్ధానికి కూడా రీజన్ అయింది. 1814 నుండి 1816 వరకు యాంగ్లో నేపాలీస్ వార్ అనేది జరిగింది. నిజానికి ఈ యుద్ధం మొదట్లో నేపాల్దే డామినేషన్ అయింది. నేపాల్ని తక్కువ అంచనా వేసిన బ్రిటిష్కి ఫీర్స్ వారియర్స్ అయినటువంటి గోర్ఖా సోల్జర్స్ తమ సత్తా ఏంటో చూపించారు.
కానీ అల్టిమేట్గా బ్రిటిష్ సుపీరియర్ మిలిటరీ టెక్నాలజీ వల్ల నేపాల్ ఈ యుద్ధంలో ఓడిపోయింది. సో 1816లో ట్రీటీ ఆఫ్ సుగౌలి అనే ఒప్పందంతో ఈ యుద్ధం ముగిసింది. దీని తర్వాత నేపాల్ ఎక్స్పాన్షన్ ప్లాన్ కూడా ఆగిపోయింది. లాజికల్గా చూసుకుంటే నేపాల్ ఎప్పుడూ కూడా బ్రిటిష్ కాలనీ అవలేదు, కానీ బ్రిటిష్ అండర్లోనే ఉండేది. షా డైనస్టీ బలం తగ్గిపోతున్న టైంలో ఈ సిచ్యువేషన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నటువంటి మిలిటరీ కమాండర్ జంగ్ బహదూర్ రాణా అనే ఆయన 1846లో రాజ్యం మొత్తాన్ని తన అధీనంలోకి తీసుకున్నాడు. తనకు అడ్డొచ్చిన వాళ్ళు రాయల్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అధికారులైనా సరే అందరినీ చంపేసి రాణా తనని తానే ప్రైమ్ మినిస్టర్గా ప్రకటించుకున్నాడు. ఆ తర్వాత తన వారసత్వం మాత్రమే ప్రైమ్ మినిస్టర్లు అవుతారు అని చెప్పి డిక్లేర్ చేశాడు. ఇలా 1846 సంవత్సరంలో రాణా డైనస్టీ రూల్ స్టార్ట్ అయింది. అయితే రాణా డైనస్టీ పవర్ కోసం బ్రిటిష్తో ఫ్రెండ్షిప్ని మెయింటైన్ చేసింది. ఆ తర్వాత 1947లో ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు ఇండియాను వదిలేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇయర్ 1948లో నేపాల్ తమ మొదటి రాజ్యాంగాన్ని రాసుకుంది. ఇందులో రాణా డైనస్టీ రూలర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ప్రైమ్ మినిస్టర్గా కంటిన్యూ అయ్యే విధంగా ఒక రూల్ని కాన్స్టిట్యూషన్లో యాడ్ చేసుకున్నారు. ఆ తర్వాత రాజ్యాలు మారిని రాజ్యాంగంలో రూల్ కూడా మారింది. మొత్తానికి ఈ రాణా డైనస్టీ రూలింగ్లో గడిచినటువంటి 104 సంవత్సరాలని dark period of Nepalese history అని చెప్తూ ఉంటారు. ఇకపోతే ఆ తర్వాత ఇండియన్ ఇండిపెండెన్స్ మూవ్మెంట్ నుండి ఇన్స్పైర్ అయ్యి నేపాల్లో కూడా ఒక కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. అలాగే రివెంజ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పాత షా డైనస్టీ కింగ్ త్రిభువన్ ఈ కాంగ్రెస్ పార్టీతో కలిసి రాణా రూలింగ్ని ఆపాలి అని డిసైడ్ అయ్యాడు. ప్రజలేమో ఎలాగో రాణా డైనస్టీతో విసిగిపోయి ఉన్నారు కాబట్టి ఫుల్ సపోర్ట్ ఉంటుందని అర్థమైంది. సో తర్వాత ఇండియా సపోర్ట్తో Nepalese Congress party and king Tribhuvan వీళ్ళిద్దరూ ఫైనల్గా 1951లో రాణా రూలింగ్కి ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఆ తర్వాత వీళ్ళ మధ్య పీస్ ట్రీటీ అగ్రిమెంట్ అనేది జరిగింది. అలా నేపాల్లో కాన్స్టిట్యూషనల్ మోనార్కీ అనేది స్టార్ట్ అయింది. అంటే సేమ్ బ్రిటిష్ వాళ్ళలాగానే నేపాల్లో కూడా షా డైనెస్టీ రూలర్ అక్కడ స్టేట్కి హెడ్లా ఉంటాడు. కానీ గవర్నమెంట్ని ఎవరు రన్ చేయాలి అన్నది మాత్రం ప్రజలు ఎలక్షన్స్ ద్వారా ఎన్నుకుంటారు. సో ఈ అగ్రిమెంట్ ప్రకారం 1959లో ఫస్ట్ డెమోక్రాటిక్ ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో గెలిచి నేపాల్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ని ఫామ్ చేసింది. అయితే నేపాల్ ప్రజల DEMOCRACY డ్రీమ్ అనేది కూడా ఎక్కువ రోజులు నిలబడలేకపోయింది. 1960లో కింగ్ మహేంద్ర ఎలక్షన్స్లో గెలిచినటువంటి గవర్నమెంట్ని డిస్మిస్ చేసి పొలిటీషియన్స్ అందరినీ జైల్లో వేశాడు. ఆ తర్వాత పంచాయత్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేశాడు. రాజులకి మాత్రమే అల్టిమేట్ అథారిటీ ఉండేటువంటి ఒక గైడెడ్ DEMOCRACY ని 1960 నుండి 90 వరకు కంటిన్యూ చేశాడు.
అయితే 1990లో ఈ పంచాయత్ సిస్టమ్ ఆపేయాలి అని చెప్పి ఫస్ట్ పీపుల్స్ మూవ్మెంట్ ప్రజా ఆందోళన సక్సెస్ అయింది. సో అప్పుడున్నటువంటి రాజు బీరేంద్ర పొలిటికల్ పార్టీస్ మీద బ్యాన్ని లిఫ్ట్ చేయడం వల్ల 1990లో మళ్ళీ ఎలక్షన్స్ జరిగినాయి. మళ్ళీ నేపాల్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మళ్ళీ కాన్స్టిట్యూషనల్ మోనార్కీనే రన్ చేశారు. కానీ ఈసారి రాజులకి చాలా తక్కువ లిమిటెడ్ పవర్స్ని కేటాయించారు. డెవలప్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు. అయితే ఆ టైంలో పదే పదే గవర్నమెంట్స్ చేంజ్ అవ్వడం వల్ల కరప్షన్, ఇన్ఈక్వాలిటీ, అండర్ డెవలప్మెంట్ ఇవన్నీ పెరిగిపోయినాయి. దీని రిజల్ట్ వల్ల 1996లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ నేపాల్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పీపుల్స్ వార్ని డిక్లేర్ చేసింది. అంటే దాదాపు ఒక 10 సంవత్సరాల పాటు కంటిన్యూస్గా జరిగినటువంటి ఈ సివిల్ వార్లో దాదాపు 16,000 మంది చనిపోయారు. అలాగే నేపాల్ ఎకనామిక్గా కూడా చాలా దెబ్బతింది. ఈ టైంలో ఇంకో షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. 2001 సంవత్సరంలో కింగ్ బీరేంద్ర, క్వీన్ ఐశ్వర్య వీళ్లతో పాటు మిగిలినటువంటి రాయల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ షూట్ చేసి చంపేశారు. షూట్ చేసింది కూడా వాళ్ళ వంశానికి చెందినటువంటి ప్రిన్స్ దీపేంద్ర. సో తన 9 మంది ఫ్యామిలీ మెంబర్స్ని షూట్ చేసి తనని తాను షూట్ చేసుకుని ఈయన చనిపోయాడు. సో దీపేంద్ర ఎందుకు ఇలా చేశాడు అన్నది ఇప్పటికీ ఎవరికీ ఒక క్లారిటీ లేదు. ఈ ఇన్సిడెంట్ తర్వాత కింగ్ బీరేంద్ర తమ్ముడు జ్ఞానేంద్ర కింగ్ అయ్యాడు. ఒక పక్కేమో ఇన్ని దారుణాలు జరుగుతుంటే ఇంకో పక్క 2005 సంవత్సరంలో కింగ్ జ్ఞానేంద్ర గవర్నమెంట్ని డిస్మిస్ చేసి కంప్లీట్ పవర్ తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. కానీ ఈసారి ప్రజలు కూడా చూస్తూ ఉండలేకపోయారు. 2006లో జరిగినటువంటి సెకండ్ పీపుల్స్ మూవ్మెంట్లో లక్షల కొద్దీ జనం రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్టులు చేశారు. ప్రజల కోపాన్ని చూసినటువంటి కింగ్ జ్ఞానేంద్ర పవర్లో లేకపోతేనే ప్రాణాలతో ఉండగలం అని అర్థం చేసుకున్నాడు. ఫైనల్గా నవంబర్ 2006 సంవత్సరంలో ఇండియా ఇంటర్ఫీర్ అయ్యి ఒక పీస్ అగ్రిమెంట్ చేయించి సివిల్ వార్ని ఎండ్ చేసింది. ఈ అగ్రిమెంట్ తర్వాత ఈ సివిల్ వార్ని నడిపించినటువంటి మావోయిస్టులు మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లోకి జాయిన్ అయ్యారు. నేపాల్కి కొత్త రాజ్యాంగాన్ని కూడా రాసుకున్నారు. 240 సంవత్సరాల మోనార్కీని అంతం చేశారు. సో మే 28, 2008 కొత్తగా ఎలక్ట్ అయినటువంటి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ నేపాల్ని ఫెడరల్ డెమోక్రాటిక్ రిపబ్లిక్గా డిక్లేర్ చేసింది. రామ్ భరణ్ యాదవ్ అనే ఆయన్ని ఫస్ట్ ప్రెసిడెంట్గా, మావోయిస్ట్ లీడర్ పుష్పకమల్ ప్రచండ అనే ఆయన్ని ఫస్ట్ పీఎంగా ఎన్నుకున్నారు. అయితే ఇక్కడ నుండే నేపాల్కి అసలైన స్ట్రగుల్ స్టార్ట్ అయింది. 2008 సంవత్సరం తర్వాత నేపాల్లో 13 సార్లు గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల రాజకీయంగా చాలా ఇన్స్టెబిలిటీ ఏర్పడింది. సరైన గవర్నమెంట్ లేకపోవడం వల్ల ఎకనామిక్ స్ట్రగుల్స్, అన్ఎంప్లాయ్మెంట్, అలాగే ఎడ్యుకేషన్ అండ్ మెడికల్ సెక్టర్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. సో ఒక పక్కేమో ప్రజలు ఆకలితో చచ్చిపోతూ ఉంటే మరో పక్కేమో పొలిటీషియన్స్ కరప్షన్లో బిజీగా ఉన్నారు. సో ఇవన్నీ చూసిన ప్రజలు ఒకప్పుడు ఉన్నటువంటి రాజులు, రాచరికం ఇవే బెటర్ అన్న ఫీలింగ్ వచ్చేశారు. అప్పట్లో మోనార్కీని అంతం చేయమని ప్రొటెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ మోనార్కీని తిరిగి తీసుకురమ్మని అడుగుతున్నారు. సో సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందో మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. 13 సార్లు గవర్నమెంట్ చేంజ్ అవ్వడం ఒక్కటే ఇక్కడ ప్రాబ్లం కాదు. అలా చేంజ్ అవ్వడం వల్ల ఏ ఒక్క పాలసీ కానీ డెవలప్మెంట్ కానీ కన్సిస్టెంట్గా జరగలేదు. అసలు డెవలప్మెంటే లేకపోతే ఎంప్లాయ్మెంట్ ఎక్కడ ఉంటుంది, ఎకనామిక్ గ్రోత్ ఎలా పాసిబుల్ అవుతుంది? ఇలా నాన్ స్టాప్గా జరిగినటువంటి కరప్షన్ వల్ల లీడర్స్ మీద, అఫీషియల్స్ మీద ప్రజలకి నమ్మకం పోయింది. అలాగే ఎప్పటి నుండో హిందూ నేషన్ లాగా ఉండడమే నేపాల్ మెయిన్ ఐడెంటిటీ అని అనుకున్న వాళ్ళంతా కూడా సెక్యులరిజంని సపోర్ట్ చేయలేకపోతున్నారు. సో నేపాల్లో DEMOCRACY ఫెయిల్ అవ్వడం అనేది నిజంగా చాలా అన్ఫార్చునేట్ ఈవెంట్. కానీ ఇక్కడ ఫెయిల్యూర్ అనేది ఇండివిజువల్స్దే తప్ప నిజంగా DEMOCRACY అనే ఐడియాది కాదు. ఐడియా ఎంత నోబుల్గా ఉన్నా సరే దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి ఇండివిజువల్స్ కూడా అంతే నోబుల్గా ఉండాలి. అప్పుడే దాని జెన్యూన్ రిజల్ట్ని చూడగలుగుతాం. సో ఫ్రెండ్స్, నేపాల్ హిస్టరీ మొత్తం విన్న తర్వాత మనకి అర్థమయ్యేది ఒకటే, నేపాల్ ప్రజలు వాళ్ళు కోరుకున్నటువంటి DEMOCRACY కోసం ఫైట్ అయితే ఆపలేదు, వాళ్ళు కంటిన్యూస్గా మోసపోవడం కూడా ఆగలేదు. సో మోనార్కీ are democracy ఒకటి మాత్రం నిజం, they deserve justice. So ఈ ఇష్యూ ఫాస్ట్గా రిజాల్వ్ అయ్యి ప్రజలకి న్యాయం జరగాలి అని కోరుకుందాం. వీడియోని ఇక్కడ వరకు చూసుంటే కనుక ఈ టాపిక్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching. జై హింద్.